ప్రజలకు అదిరిపోయే శుభవార్త, solar తో ఉచిత కరెంటు. అవును, సౌర విద్యుత్ ఇక మధ్యతరగతి ఆదాయ వనరు. సో మీరు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా కోటి ఇల్లు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ను పొందేందుకు ప్రభుత్వం వీలు కల్పించబోతుంది. బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. సీతారామన్ గారు ప్రధానమంత్రి సూర్యోదయ యోజన పథకం కింద రూప్ టాప్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడం ద్వారా దీన్ని సాకారం చేస్తామని చెప్తున్నారు. ఇందులో భాగంగా బడ్జెట్లో సౌర విద్యుత్ రంగానికి ఏకంగా 7,000 కోట్ల పైన కేటాయించారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ policy roof top policy, solar policy అనమాట. దీనివల్ల మనం చూసుకుంటే సాధారణ మధ్యతరగతి కుటుంబాలు తమ ఇళ్లపై ఏర్పాటు చేసే సౌర ఫలకాల ద్వారా ఉత్పత్తి అయిన విద్యుత్ను గృహ అవసరాలకు వినియోగించుకోవడమే కాకుండా మిగిలిన విద్యుత్ ఉత్పత్తిని డిస్కంలకు విక్రయించే అవకాశం కూడా కల్పిస్తున్నారు. తద్వారా ప్రతి కుటుంబానికి ఏడాదికి 15,000 నుంచి 18,000 వరకు కూడా ఆదాయాన్ని కూడా పొందొచ్చు. గత కొంతకాలంగా విద్యుత్ వాహనాలకు గిరాకీ ఏర్పడటం, solar power తో ఛార్జింగ్ స్టేషన్లు పెట్టేలా కూడా ఏర్పాటు చేస్తున్నారు. వాటి వల్ల ఉపాధి కల్పన కూడా జరుగుతుందన్నమాట. సామర్థ్యం, నైపుణ్యం, నియంత్రణ తదితర అంశాలను బేరీజు వేసుకుంటూ ఆర్థిక రంగాన్ని బలోపేతం చేస్తున్నట్లు చెప్పారు. సున్నా కార్బన్ ఉద్గారాల లక్ష్యంగా ఈ పాలసీని అయితే తీసుకొచ్చారన్నమాట. దీని మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అంటే మనం క్షమించాలి, దేశంలో కోటి కోటి ఇళ్ళకు సంబంధించి ఈ పథకాన్ని అయితే ఇస్తారన్నమాట. వాళ్ళ ప్రభుత్వం అయితే తక్కువ సబ్సిడీ మీద, అంటే చాలా చాలా తక్కువ అమౌంట్ తోటి సబ్సిడీ ఎక్కువ ఇచ్చి ఈ అవకాశం అయితే కల్పిస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే ఈ పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. తొందరలో దీనికి సంబంధించి ఎలా అప్లై చేయాలి ఏంటనేది మనకు అప్డేట్స్ ఇస్తారు. ఇచ్చినప్పుడు మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.